హాయ్ హలో అందరికీ, welcome to GudivadaPilla channel. నేను మీ Vinaya. సో ఈరోజు అయితే నవమి Backdrop, అది కూడా చిన్నపిల్లలకి థీమ్ చేస్తున్నారు కదా ఈ మధ్య ఫోటోషూటు, దానికోసం అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే నా దగ్గర ఉన్న కార్డ్బోర్డ్ షీట్ అయితే తీసుకున్నాను. సో నా దగ్గర చాలా ఉన్నాయి కానీ ఆ టైంకి అసలు ఏది కనిపించలేదు. సో ఇంక ఇదైతే తీసుకున్నాను. అండ్ క్రాస్గా ఒకటి కొంచెం కట్ చేసుకున్నాను. బాణాలు వేసుకోవడానికి అయితే మనకి పౌచ్ అనేది రెడీ అయిపోతుంది. సో that మనం ఇంకా ఈ ఎండ్కి ఆ ఎండ్కి పిన్స్ కొట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది క్విక్గా. నేనైతే ఇది మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకున్నాను మొత్తం. అండ్ నెక్స్ట్ అయితే మనం దీనికి కార్డ్బోర్డు టూ ఇలా లాగేస్తే మాత్రం రెండు వచ్చేస్తాయి. ఒకటి ప్లెయిన్గా పేపర్ ఉంటుంది, రెండో వైపు ఇలా ఉంటుంది, క్రిస్ క్రాస్గా ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో అది తీసుకుంటే మనకి కొంచెం ఎలివేట్ అయినట్టు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇలా మీ దగ్గర కలర్ ఉంటే కలర్ తీసుకోండి, లేదు అనుకుంటే కనుక కాటుకు కూడా తీసుకోవచ్చు. ఇలా వేలికి రాసేసుకుని కొంచెం అలా హెడ్స్కి అన్నిటికి రాసేసుకుంటే అక్కడక్కడ బాగుంటుంది చూడ్డానికి. అండ్ నెక్స్ట్ నా దగ్గర ఇలా గోల్డ్ షీట్స్ ఉన్నాయన్నమాట. మనకి వెడ్డింగ్ ఇన్విటేషన్స్లో వస్తాయి, లేదు అంటే ఇంట్లో క్యాలెండర్స్ కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. లేదు అంటే మనం స్టేషనరీలో కూడా కొంచెం గోల్డ్ షీట్స్ అడిగితే ఇస్తారు. ఒక పేపర్ తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. నేను దీనికి కూడా ఇంకా పిన్ చేసేసుకుంటున్నాను. కొంచెం కర్వులా వచ్చేలాగా చేసుకోవాలి. మధ్యలో అయితే మనం ప్రెస్ చేసుకోకుండా ఇలా కర్వులానే ఉంచేసుకోవాలి. అండ్ పైన కింద కూడా పెట్టేసుకుంటున్నాను నేను అలాగే. అండ్ నెక్స్ట్ బాణాలకైతే షీట్కి ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకున్నాను. అండ్ పైన ఒక పిన్ చేసేసుకోవచ్చు, కింద పైన ఒక్కొక్క పిన్ కొట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ బాణానికి కూడా మనం కొంచెం యారో షేప్ చేసుకుని అది కూడా కోన్ లాగా తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ మనం దీనికి పిన్ కొట్టేసుకుంటే సరిపోతుంది. అలా మనకి ఎన్ని అయితే బాగుంటుంది అనిపిస్తే అన్ని బాణాలు అయితే మనం సెట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఒకటి పైకి ఒకటి కిందికి అలా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే విల్లు కోసం అయితే నేను ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దానికి కూడా ఇలా గోల్డ్ షీట్ అయితే వేసేసుకుని బాణం దానికే పెట్టేసి కదలకుండా అయితే పిన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. మీ దగ్గర చున్నీ ఉంటే చున్నీ కూడా తీసుకోవచ్చు. తులసిమాల తీసుకున్నాను. అండ్ కొంచెం Backdrop మంచి Traditional గా రావాలి అని చెప్పి అరిటాక్ అయితే వేసుకున్నాను. అండ్ కందిపప్పు మిరియాలతో అయితే నేను ఇంకా డెకరేషన్ చేసుకున్నాను. ఇదంతా బేబీ పడుకున్నప్పుడు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
అండ్ ఫస్ట్లో బేబీ అయితే చాలా క్రాంకీ అయిపోయాడు. అండ్ నెక్స్ట్ అయితే కొంచెం సెట్ అయ్యాడు. పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకైతే ఫోటోషూట్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు ఈ Backdrop ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Bye.